Hello guys, Telugu టైటాన్స్ని league టేబుల్లో వేధిస్తున్నటువంటి ఒక సమస్య గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. పాయింట్స్ ప్రకారంగా, పొజిషన్ ప్రకారంగా telugu titans ఒక స్టేబుల్ పొజిషన్లో ఉన్నప్పటికీ స్కోర్ డిఫరెన్స్ తెలుగు టైటాన్స్ని లీగ్ టేబుల్లో వేధిస్తున్నటువంటి అతిపెద్ద సమస్యగా మారింది. ప్రస్తుతం టైటన్స్ 48 లీగ్ పాయింట్లతో ఫిఫ్త్ పొజిషన్లో ప్లేఆఫ్స్కి వన్ ఆఫ్ the strong కంటెండర్స్గా కనిపిస్తున్నప్పటికీ -24 స్కోర్ డిఫరెన్స్ మాత్రం టైటాన్స్ని వెనక్కి నెట్టి ఒక ప్రమాదంలా కనిపిస్తోంది. సో రాబోయే 7 మ్యాచ్ల్లో టైటాన్స్కి ఒక డామినేటింగ్ విక్టరీ కావాలి. రాబోయే 7 మ్యాచ్ల్లో టైటన్స్ యూపీ, హర్యానా, బెంగాల్, ఢిల్లీ, గుజరాత్, పాట్నా, పూణే టీంలతో తలపడబోతోంది. ఈ టీంలలో యూపీ అండ్ గుజరాత్ కొంచెం వీక్గా కనిపిస్తున్నాయి కాబట్టి వీటిపై కొంచెం పెద్ద మార్జిన్స్తో గెలిస్తే టైటన్స్ ఈ మైనస్ స్కోర్ డిఫరెన్స్ నుంచి బయటపడొచ్చు. అండ్ ప్రస్తుతం గుజరాత్ జైంట్స్ టీంలో పత్తిక్ దహియా లేడు కాబట్టి ఈ అవకాశాన్ని telugu titans టీం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్నట్టయితే గుజరాత్ జైంట్స్ పైన ఒక భారీ విజయాన్ని నమోదు చేసుకోవచ్చు telugu titans. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.